స్వాగతం మన సంస్కృతి సేవా ట్రస్ట్ ఫౌండర్ చైర్మన్ హరినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా చంద్రగిరి ప్రాంతీయ ప్రభుత్వ ఏరియా ఆరోగ్య కేంద్రంలో మహిళా డాక్టర్లు మరియు మహిళా సిబ్బంది సన్మానం మన సంస్కృతి సేవా ట్రస్ట్ ఫౌండర్ చైర్మన్ బీజేపీ జిల్లా కార్యదర్శి ఖాయం హరినాథ్ రెడ్డి మూడవ వార్షికోత్సవం సందర్భంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుక్రవారం చంద్రగిరి ప్రాంతీయ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో ఘనంగా నిర్వహించారు చంద్రగిరి ప్రాంతీయ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో సూపరింటెండెంట్ డాక్టర్ అరుణ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా చంద్రగిరి సర్పంచ్ రూప రామమూర్తి మరియు మన సంస్కృతి సేవ ట్రస్ట్ ఫౌండర్ చైర్మన్ బీజేపీ జిల్లా కార్యదర్శి ఖాయం హరినాథ్ రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా మన సంస్కృతి ట్రస్ట్ ట్రస్ట్ చైర్మన్ హరినాథ్ రెడ్డి చేతుల మీదుగా ఈరోజు మహిళా డాక్టర్లను మరియు పారిశుద్ధ కార్మికులకు చీరలు మరియు స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది వీళ్ళు ఎంతమంది ఇప్పుడు మీరు తలా వచ్చేయండి మా వాళ్ళకి ఓకే అరే నమస్కారం రంగాల్లో విజయవంతంగా కూడా ముందుకు వెళ్తుంటా ప్రబత్వాలు కూడా అందుకు మనకి ముందుకు సహకరిస్తున్నాయి మనకంటూ పెద్ద బీట వేస్తున్నాయి ఓడి కాబట్టి మనము మనతో ప్రతి పేడిని కూడా చిరునం కానీ జీవితంలో కూడా ముందుకు వెళ్తూ పది మందికి ఇన్స్పైర్గా ఉండాలి ఈ ఫోండర్ ఒక చైర్మన్ కా సార్ గురించి ఎంతో చెప్పుకున్నా కట్టమే సార్ ఆలోచన అనేది అందరికీ ఉంటుంది కానీ ఆచరించేది కొంతమంది అలాగే లాస్ట్ ఇయర్ కూడా మా మా పంచాయతీలో సార్ కండక్ట్ చేశారు ఇలాగే మనకి సార్ అలాగే అవకాశం వచ్చిన పెద్ద పెద్ద జాతీయ మహారాజ్ నిలవచ్చు సందర్భంగా ఇందులో మేము అందరూ శుభాకారు తెలియజేస్తున్నాం నా పేరు హరునాథ్ రెడ్డి ట్రస్ట్ పెట్టుకొని చేస్తూ ఉంటాం ఈరోజు ఇక్కడ మీ అందరితో కలిసి ఈ యొక్క మహిళా దినోత్సవం సందర్భంగా చిన్న సెలబ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇందులో భాగంగా ఇక్కడ చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి చంద్రగిరి హాస్పిటల్ మేడం సుబ్రెండ్ గారికి అలాగే డాక్టర్లు గారికి స్టాఫ్ సిబ్బంది అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మనకి పూర్వం నుంచి పాత తరాల నుంచి యువ నుంచి కూడా స్త్రీకి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి గడ్డ మన భారతదేశం అదేవిధంగా శ్రీ శక్తి ప్రపంచంలో అత్యంత బలమైన శక్తి శ్రీశక్తి అందిపుచ్చుకోవడం కోసం మన భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం నాయకులు ఎక్కువగా మహిళను కూడా ప్రోత్సహిస్తూ భారతదేశంలో అన్ని రంగాల్లో మహిళని ముందుంచడం కోసం ప్రయత్నం చేస్తున్నారు అందులో భాగంగా మనం చాలా సక్సెస్ అయినామనేసింది నా అభిప్రాయం ఇంకా మహిళలు కూడా కృషితో సమానంగా అన్ని రంగాల అభివృద్ధి చెందుతూ వాళ్ళ కుటుంబాన్ని పూజిస్తూ ఆర్థికంగా కూడా నిలదొక్కుంటున్నాయి కానీ ఆ ఇల్లు ఆ గ్రామం ఆ ప్రాంతం ఆ దేశం బాగుంటుంది అనేది మనందరూ తెలిసిన విషయమే ఎక్కడైతే ఎత్త నారాయణ పూజతే రమంత దేవతని మనకి పాత పురాణంలో చెప్పేది ఎక్కడైతే మహిళ సంతోషంగా ఆనందంగా ఉంటుందో ఆ ప్రాంతం ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది అనేది మనందరూ తెలిసి